ఏ పల్లెటూర్లే పల్లెటూర్లే,
ఆ!
అన్నీ సింగిల్ రోడ్లే, సింగిల్ రోడ్ల మజాక. అదే మామూలుగా ఉండదు మనతోటి. ఏ ఊరు ఇది?
చూశాను ఎంత గుర్తులేదు. ఏదో ఏదో
చూసావా? లేదు రాజు
నాగంపల్లి. నాగంపల్లి.
నాగమ్మపల్లె, నాగమ్మపల్లి బాగుంది బాబు. సైడ్కి బాబు,
అన్ని స్పీడ్ బ్రేకర్.
మామూలుగా కాదు. ఇది గుడి బాగుంది.
హ్మ్.
అంకులు రోడ్డుకు అడ్డంగా ఉంది ఎట్ట అంకులు మేము పోయేది?
హ్మ్.
అంకులు ఏమో రోడ్డుకు అడ్డంగా ఉంది. స్పీడ్ బ్రేకర్ మటు దిట్టంగా వేశారు అయ్యా.
ఆ!
స్పీడ్ బ్రేకర్ మటు దిట్టంగా వేశారు.
ఊళ్ళో.
ఇక్కడ మేకలు ఎక్కువ ఉన్నట్టున్నాయి
ఆ!
చూస్తుంటే, అన్నీ మేకలే, మేకలు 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 మేకలు. హాయ్ గొర్రె పిల్ల, ఇదిగో పొడేలు పిల్ల.
ఆ!
ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి, 10 12. నాకు తెలిసి ఒక 1.5 లక్షలు ఉంటాయి.
ఆ!
ఒకటి ఈజీకి 10,000, 10,000 పై మాటే.
హ్మ్.
వీళ్ళు కొన్నప్పుడేమో 3-4 వేలకు కొంటారు.
ఆ! ఆ!
వాటిని బాగా పెంచి 15,000 20,000కు అమ్ముతారు.
ఆహా!
అది లెక్క.
సంవత్సరం మేపుతారా?
అంతే.
సంవత్సరం.
సంవత్సరమా? సంవత్సరం మేపరు అనుకుంటా. ఒక 6 నెలలు 7 నెలలు అనుకుంటా, ఏదో ఉండదు లెక్క దానికి.
ఆహా!
లేత అయితే ఇంకా రేట్ ఎక్కువ కదా, ముదిరితే నువ్వు అన్నట్టు రేట్ ఎక్కువ.
ఆ!
అంతే సంవత్సరం, అంతే సంవత్సరం అనుకుంటా.
5కి 10 అయినా చాలు.
అదే ఎవరైనా సింపుల్గా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏజ్ వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే ఓ 10 పిల్లలు 15 పిల్లలు తీసుకునేదాను ఏదో కాలక్షేపానికి కాసుకొస్తా ఉంటారు వాళ్ళు.
ఆ! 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 అది. ఆ!
ఏముంది ఒక టైంలో అమ్ముకున్నారు అనుకో, ఈజీగా 2 లక్షలు వస్తుంది ఈజీ.
ఆ!
ఇప్పుడు ఎంత కేజీ ఎంత 1000 రూపాయల?
ఆ! ఉంది.
10 కేజీ పిల్ల అంటే 10,000.
10,000.
ఇంకా ఆ లెక్కలో పెద్దదంటే ఇంకెంత ఈజీగా ఉంటుంది, 20-30 కేజీలు ఉంటుందిగా.
ఆ! ఉండిద్ది.
సో లెక్కలో వాడు 20,000కు అమ్ముకున్నా కూడా 10 పిల్లలు 10 20,000 2 లక్షలు హ్యాపీ కదా.
ఆ! ఆ!
నేను చాలా మందిని చూసా అలాగా.
ఆ!
కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళు, పిల్లలు ఉన్నారు, పనికి పోకుండా వీళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ అట్లా గొర్రె పిల్లలు ఏదో ఒకటి కొనిపెట్టేదాను శుభ్రం.
ఆ! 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 ఆహా! మేపకొత్తాయి.
అది ఇంకా అటు కూర్చొని మేపుకుంటా ఉంటారు.
దానికి మనమేమి కొనేసే పని లేదా?
ఆ?
మేత?
ఆహా, ఏముండదు.
ఆ! బయటే.
బయటే రోజు తీసుకెళ్ళాలి పొలాలకి.
ఆ!
పొలాలు తీసుకెళ్ళామనుకో ఈ ఆకులు ఉంటాయి కదా, అది గొర్రె అయితేనేమో గడ్డి మేసిద్ది.
ఆకులు పోగులు తిని. ఆహా! ఆ!
ఈ బరిగొడ్లాగా అనమాట. ఇంకెక్కడైనా ఎన్నికైనా ఏది మామూలు తింటాయి ఎక్కువ యాపాకు ఇలాగనమాట ఆకులే.
ఏం తినవు? ఆ! ఆహా! ఆకులే. ఆహా!
ఈ ఉంటాయి కదా, ఎక్కువ గడ్డి తింటది గొర్రె అయితే.
ఆహా!
మేక అయితే రేగు కంప, రేగాకు బాగా తినిద్ది.
ఆహా!
రేగు చెట్లు, ఈ యాప మండలు ఇంకా కొన్ని ఉంటాయి.
ఆ! హ్మ్.
ఈ ఈ మనం మనం పోయింది చూడు, జామ అదే మనం మన కాయలు తినలా అలాంటివి కొన్ని ఉన్నాయి.
ఆ! జాంకాయలా? ఆ! ఆ!
అవి తినేవి.
ఆహా!
ఇది మన ఈయనలా దీన్ని ఏమంటాం మనం, కర్ర తీసుకెళ్తామే దాన్ని ఏమంటాం, ఏం కర్ర, పులిచేరు కర్రలు ఏదో ఉన్నాయి దానికి.
ఆ! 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 ఆ!
అవి తింటా ఉంటుంది మేక అయితే.
ఆహా! ఆహా!
గొర్రె అయితే మటుకు ఇంక ఎక్కడున్నా మన బరగొడ్లాగే గడ్డి తింటది అది.
ఆ!
అమ్మ పొలాలు గిట్ల ఉంటలా, పొలాల్లో తీసుకెళ్ళి మన కాపలా ఖచ్చితంగా కాపలా ఉంటాం.
ఆ! వాటి కాపలా ఉండాలి మనిషి. ఆ!
మళ్ళీ పత్తి అవి తింటాయి కదా గబక్కన, వరి తింటాయి మళ్ళీ, అందుకని కాపలా ఉంటారు.
ఆ! ఆ! ఆ!
పొలం అట్టుందనుకో ఈ గడ్డిని మేపుకుంటా ఉంటారు అన్నమాట, పొలంలో పడకుండా.
ఆ! ఆ! బోర్లా పడకుండా.
అది కొన్ని పొలాలు ఉంటాయి ఈడిపోయినాయి అంటే ఇంకా పోయిన పనికిరాని ఉంటాయి చూసావా, వాటిలో దోలుతారు మళ్ళీ.
ఆ! ఆ!
వాటిలో దోలితే ఏమైందంటే శుభ్రంగా దాంట్లో కొద్ది గొప్ప ఆకు పోకు ఉంటుంది కదా, పత్తి ఆకు పొత్తి ఆకు, అవి తింటాయి.
ఆ! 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 ఆహా!
శనగాకు అన్నీ తింటాయి.
ఆహా!
ఒక ఎప్పుడంటే ఇబ్బంది వీళ్ళకి ఎండాకాలం ఇబ్బంది, వర్షాకాలం ఇబ్బంది ఉండదు.
ఆ!
కానీ ఆకు బాగుంటుంది కాబట్టి దేనికైనా పుష్కలంగా దొరికిద్ది.
ఆకు బాగుండిద్ది. ఎండాకాలం ఆకుండదు. ఎండిపోద్ది. ఆ!
అంటే బరగొడ్లకు కానీ మేకలకు కానీ వీటికి కానీ బాగా దొరుకుతుంది.
ఆ! ఆ!
కానీ పల్లెటూరులో గుళ్ళే బాగుంది చూడు, ఎంత నీట్గా ఉందో గుడి చిన్నదైనా.
హ్మ్. హ్మ్.
గుడి చిన్నదండి చూడు, నీట్గా ఉంది,
హ్మ్.
బాగుంది. అందరు పెద్దలందరూ రెస్ట్ తీసుకునే గుడి చెట్ల కింద.
హ్మ్.
అంతే 60-70 వచ్చిందంటే చెట్లే గతి. ఇంకా
ఆ!
ఏదో చెట్టు కింద కూర్చోవడం, అయ్యో రామ రామ రక్ష అనుకోవడం.
టైమ్ పాస్. ఆ!
60 ఏళ్ళు వచ్చేదాకా, 60-70 వచ్చేదాకా చేయటమే.
ఆ!
కానీ సింగిల్ రోడ్లో జాగ్రత్తగా పోవాలి. చూడు, ఎవరో చింత చెట్టు తోట వేసినట్టున్నారు. చింత తోట ఏం తోట అది?
బాగుంది ప్లేస్, బాగుంది కానీ ఒంటరిగా వచ్చే ప్లేస్ లాగా కనపడట్లేదు.
ఆహా.
ఒక్క మనిషి లేడు, ఏమీ లేదు.
మనిషి లేడు.
ఈ రూట్కి బస్సు రూట్ అని ఉందో లేదో, ఒక ఆటో కూడా కనపడలేదు ఈ రూట్లో.
కనపడలా.
ఎమర్జెన్సీ అయితే ఏం చేస్తారు బాబు? ఉంటాను కొన్ని అరకోడు అరకోడు ఉంది. రూట్ బాగానే ఉందిలే.
ఆ రోడ్డు బాగానే ఉంది, ఏం ఎదురు రావట్లేదు.
ఆ, ముందు రోడ్డు బాగుంది, రూట్ ఏమో కానీ అదే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది రూట్కి.
ట్రాఫిక్.
బండ్లు అయితే ఏమీ లేవు. ఇక్కడ ఏదో ఊరు ఉన్నట్టుంది. పొలాలు ఎర్ర, మొత్తం ఎర్ర పొలం.
ఆ,
దేని తోట ఇది? ఏం తోట ఇది? నాకు ఈసారి నేను చూశాను అది. ఏ ఐడియా ఉంది నీకు? ఏమన్నా చెట్టు ఏమన్నా?
చెట్టు అదే.
ఆ,
నాకు ఐడియా లేదు.
చెట్టు చల్లగా ఉన్నాయా?
చల్లగా ఉంది.
బాగుంది. ఓన్లీ సొంత బండ్లు ఉంటే ఇటు తిరగాలనుకుంటా ఇక అందరూ.
ఆ,
అదే ట్రాక్టర్లు బాటర్లు బైకులు బైకులు తప్ప.
ఆ.
ఏ ఊరు అది?
నాగిరెడ్డిపల్లి.
నాగరిక. మనం తిరగాల్సింది అక్కడేనా?
ఆ?
మనం తిరగాల్సింది అక్కడేనా? ఆ ఊరేనా మనం ఎక్కేది హైవే?
ఆడ కాదు, కలుజోలపాడు ఎక్కుతాం.
ఆ, ఆ?
కలుజోలపాడు మా టోల్గేట్ అవతల ఎక్కుతాం.
ఆ,
కలుజోలపాడు ఎక్కుతాం.
అదేలే. మొత్తం అడవి. ఇక్కడ ఉంటాయి జానపదలు కావాలంటే.
ఆ,
ఇటు ఎవరు రారు ఈ కొండల్లో ఉంది.
ఫారెస్ట్ లాగా ఉందిగా.
మొత్తం ఫారెస్ట్ అదే చెప్పడం. ఇదిగో మొత్తం ఫారెస్టే.
ఆ,
ఓహో, మనం కొండ ఎక్కి దిగుతామా? ఓకే.
ఆ, ఆ.
అటు కొండ ఎక్కింది, ఇటు కొండ ఎక్కుతున్నామా?
ఏంది ఎక్కి దిగుదామా?
ఎక్కుతున్నాం. ఇదిగో మొత్తం ఫారెస్టేగా.
ఆ, ఆ, ఓ,
అర్థమవుతుందా? ఫారెస్ట్. అంటే ఈ చిన్న కొండ, ఈ కొండలో కూడా దారేసినట్టున్నారు.
ఆ, ఆ.
అటు దిగి మళ్ళీ అక్కడ ఎక్కుతాం. మొత్తం ఫారెస్ట్ ఫారెస్ట్. హైవే ఎన్ని కిలోమీటర్లు? హైవే ఎన్ని కిలోమీటర్లు ఉందో? హైవేకి ఎన్ని కిలోమీటర్లు ఉందో అంట.
హైవేకా?
7 కిలోమీటర్లు ఉన్నట్టుంది నాకు తెలిసి. ఇదిగో మొత్తం ఫారెస్టే.
ఫారెస్ట్.
కానీ నైట్ రావాలంటే కొద్దిగా ఇబ్బంది అట్టుంది.
అమ్మో, నైట్ రాలేదు.
ఒంటరిగా రావాలంటే కొంచెం జాగ్రత్తగా రావాలి.
ఉమ్. ఆ,
వాటర్ పైప్ లైన్ కూడా ఉంది. అయ్యో ఇదిగో
ఆహా.
ఇదే ఫస్ట్ నేను ఈ రూట్ రావటం.
ఇదే రావటం. నేను కూడా రాలేదు ముందు.
నువ్వు? నేను ఈ రూట్ ఉందనుకో కదా యాక్చువల్గా.
ఆ,
అంటే మనం ఎప్పుడు ఆ జంక్షన్ ఎప్పుడు చూస్తుంటా కానీ అక్కడ
చూస్తుంటాం కానీ ఇటు మార్కాపురం దగ్గర మనకు
మార్కాపురం వెళ్ళి అది వెళ్తాను తెలియదు నాకు కూడా.
తెలియదు.
కానీ బాగుందిలే సరదా. పొగులైతే ఓకే.
పగలు ఓకే.
నైట్ కొంచెం తేడానే కానీ
నైట్ రాలే. ఓ, ఏం మనిషి కూడా తిరగకపోతే.
అదే ఒక మనిషి లేరు, ఎవరో లేరు. ఇగో వాటర్ ట్యాంక్ కట్టాడు,
ఆ, ఆ.
పని చేయట్లేదు అక్కడ.
అదే మధ్యలో ఊరు కూడా తగలలేదు.
లేదు అక్కడ రెండు ఊర్లు తగిలినాయి అంతే.
ఆ,
ఇంక ఇదంతా ఫారెస్ట్, ఇంకా ఉంటాయి ఊర్లు,
ఓ,
ఫుల్ ఫారెస్ట్ అయితే. అబ్బా డౌనేగా, డౌను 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 డౌను.
మనం డౌనా? ఆ, మొత్తం ఫారెస్ట్.
అదే చెబుతుంది మొత్తం డౌనే. అదే కొండెక్కి దిగాం, కాదు పెద్ద కొండ కాదులే, చిన్న కొండ.
పెద్ద చిన్న కొండ.
ఇంకా మొత్తం డౌనే, మామూలు లేదు చూసుకో. ఇది మనము ఎక్కడో చూసినట్టున్నాము దీన్ని. ఓ ఈ ఊరు వచ్చామా?
ఏ ఊరు?
ఇది
ఎంత డౌన్ ఉంది?
ఇది అది కొండ మీద శివాలయం కదా అది, ఆ ఊరేనా?
మనం ఎప్పుడు రాలేదు ఇటు.
మార్కాపురం అదే నాకు అర్థం కావట్లా.
మనం ఎప్పుడు రాలా. ఓ, ఎంత డౌనా?
అది చూసి అవును సరేలే అమ్మా, మనం వచ్చామా రూట్లో నాకు
మనం అసలు రాలే ఈ రోడ్ల కింద వాటికి. అటు నుంచి రాలా, ఇటు నుంచి రాలా. ఏదో గవర్నమెంట్ చెయ్యి.
ఇదేదో ఏదో మొత్తం అదే అంటుంది. ఏ రూట్ తెలియదులే కానీ కాదు, అది శివుడి గుడిలా ఉంది. పోయినసారి మనం చూసామా డౌట్ నాకు.
ఆహాహా, మనం రాలే అయితే.
మనం శ్రీశైలం రోడ్లో పోయేటప్పుడు, దోర్నాల పోయేటప్పుడు తగిలింది చూడు అది.
ఆ, కాదు.
అదే అదే అట్టుంది నాకు. అంటే చూస్తానికి కొండ మీద.
ఆ, ఏదో గవర్నమెంట్ క్వార్టర్స్ ఏందో మరి.
ఇది స్కూల్ అట్టుంది, ఇది గవర్నమెంట్ది స్కూల్ లా ఉంది.
ఆ,
కానీ భలే ఉంది, మెలకలు మెలకలు రోడ్డు.
ఆ,
ఇదే కొంచెం పెద్ద ఊరులాగా ఉంది ఆ రెండు ఊర్ల కంటే.
ఆ, ఆ,
మరి ఇదే ఊరు. ఏ మేకలు మేకలు, ఓ ఏమో ఏదో మొత్తానికి ఏదో ఉందా ఇక్కడ గుడి ఉంది.
ఆ. కూడా ఉంది ఊరు.
ఇదిగో మొత్తం ఎన్ని గుళ్ళు ఉన్నాయి.
ఓ, కొండ మీద కూడా ఉంది ఊరు.
ఏ ఊరు ఇది? అదే మొత్తం అదే నేను చదువుతున్నా నుంచి గుడి ఇది మొత్తానికి చదువు ఇదేం చూడు, వెలుగుంట.
ఓ, గంగమ్మ, గంగమ్మ దేవాలయం.
అన్ని గుళ్ళో ఉన్నాయి ఊర్లో.
గంగమ్మ
ఏ ఊరు ఇది?
గంగ ఇదా?
వెంకటరాజుపాలెమా? ఇగో ఇటొక గుడి ఉంది, అటొక గుడి ఉంది.
ఆ,
ఇక్కడేం చదువు? ఇగో వెలుగొండ, వెలుగొండ అంటయ్యా.
ఊరు పేరు
వెలుగొండ అన్నది
బోర్డు మీద.
చూడలేదు. అటు చూస్తున్నా అటు.
చూడలేదా? ఇదిగో ఇది అన్ని గుళ్ళు మొత్తం ఇది వెరైటీగా ఉంది.
అన్ని గుళ్ళు సత్రాలు ఉంటాయి. తిరునాళ్ళు వరనాలు జరిగిద్ది అన్నమాట.
ఏం మరి అదే అర్థం కాదు.
వెలుగొండ.
ఈ పేరు ఇప్పుడు విన్నట్టున్నామే మనం. వెలుగొండ.
వెలుగొండ ప్రాజెక్టు.
వెలుగొండ ప్రాజెక్ట్.
ఏ అందరి సత్రాలు ఉన్నాయి ఈడ.
అదే నేను అంటుంది. అదే గుడి పైన ఏదో ఉంది, అన్ని గుడికి సంబంధించి ఉంది.
సత్రాలు ఉన్నాయంటే తిరునాళ్ళు వరనాలు జరిగిద్ది మంచి భారీ ఎత్తున.
అసలు మొత్తం చూడు, అదంతా మన అటు తిరిగామా, అటు ఒక వెనక పక్క గుడి ఒకటి ఉంది, కొండ మీద ఒక గుడి ఉంది, ఇటు పక్క ఒక గుడి ఉంది.
ఏడెక్కుతాడు?
అడుకో, అడుగు అడుగు.
యాడికి పోతానా? యాడికి?
మెయిన్ రోడ్ ఎక్కండి.
ఆడ పెట్లు ఉన్నాయి, పెట్లు మీకు కూర్చోకుండా కింద కూర్చోండి.
చూడు చూసి కొద్ది పక్కన కూర్చున్నాను. వెలుగొండ వెలుగొండ వెలుగొండ.
పైపు మీద కూర్చున్నాడు, పడింది, పిడి పడింది.
జాగ్రత్త చూడు, ఒకప్పుడు గమనించు.
ఆ?
అందుకే గమనించండి.
అది ఎర్ర పాపం తీసుకో.